హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ప్రధాన సమావేశ మందిరంలో జీఆర్డీఓ ఆధ్వర్యంలో దిశ కమిటీ చైర్మన్ మరియు ఎంపీ కడియం కావ్య అధ్యక్షతన హనుమకొండ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. వైస్ చైర్మన్ బండా ప్రకాష్, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి, వరంగల్ నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధికారులు పాల్గొన్నారు.
నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, నెక్స్ట్ దిశ మీటింగ్లో మనం ఇంకొన్ని డిపార్ట్మెంట్స్ యాడ్ చేయాలి, లైక్ రైల్వేస్. ఎందుకంటే మనకి ఇక్కడ రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ యొక్క ఇట్లా ప్రోగ్రెస్ ఎట్లా ఉంటుంది, వర్క్స్ ఎట్లా నడుస్తున్నాయి, ఎంతవరకు వచ్చిందని ఐడియా ఉండాలి మనకి. ప్లస్ రైల్వేస్లో కూడా it is ఏమంటారు, it is linked with central government కాబట్టి you should know what problems we are facing and what need to be done అనేది. అట్లాగే టూరిజం కూడా మనకి అవసరము. సో టూరిజం అఫీషియల్స్ని పిలవని, స్కీమ్స్ ఎట్లా నడుస్తున్నాయి, తర్వాత ఎక్కడ వరకు ఫండ్స్ వచ్చినాయి, తర్వాత ఇంకెన్ని రావాలి, ఎక్కడ మనం ల్యాగ్ అవుతున్నాం, ఎందుకు ఒక స్కీమ్ ఆగిపోయిందంటే దాని రీజనింగ్ ఏంటి, ఇవి మనము చేసుకుందాము. టిల్ then మీరందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రౌండ్లో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయండి. మీరు నెక్స్ట్ మీటింగ్లో మీ డేటాలో ఎన్నిసార్లు ఇన్స్పెక్ట్ చేశారు, దాని అవుట్కమ్ ఏందనేది కూడా I want to see. And every department కంప్లీట్గా మేజర్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏంది, కంపారిటివ్ స్టడీ కోసం మనకి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏంది.
చైర్మన్ గారు.